tenaliలోని మారిస్పేటలో వేంచేసి ఉన్న శ్రీ కోదండరామస్వామి వారి దేవస్థానంలో రెండవ వార్షికోత్సవ దేవీ నవరాత్రుల కార్యక్రమంలో భాగంగా నేడు శ్రీ సరస్వతీదేవి అవతారం సందర్భంగా అమ్మవారిని విశేషంగా పుస్తకాలు, పెన్నులతో అలంకరించారు. అలాగే పిల్లలకు బాలపూజ చేసి వారికి పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్లు, చాక్లెట్లు, బిస్కెట్లు పంపిణీ చేశారు. స్థానిక మారిస్పేటలోని శ్రీ కోదండరామస్వామి వారి దేవస్థానంలో రెండవ వార్షికోత్సవ దేవీ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. సోమవారం అమ్మవారు శ్రీ సరస్వతీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా పిల్లలకు పుస్తకాలు, పెన్నులు అందజేశారు. అలాగే రేపు దుర్గాష్టమి సందర్భంగా భక్తులచే చండీ హోమం చేస్తున్నామని ధర్మకర్త లంకా శివానంద కుమార్ తెలియజేశారు. భక్తులందరూ దేవస్థానానికి విచ్చేసి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని ఆయన కోరారు. కార్యక్రమంలో ధర్మకర్తలు కూనపల్లి నారాయణస్వామి, లంకా శివానంద కుమార్, లంకా శివ ఆంజనేయ ప్రసాద్ పాల్గొనగా ఆలయ ప్రధాన అర్చకులు దినమణి ధనుష్ సుబ్రహ్మణ్య శర్మ పూజాక్రతువుని నిర్వహించారు.
శ్రీమాత్రే నమః. భక్తులందరికీ విజయదశమి శుభాకాంక్షలు అండి. స్థానిక మారిస్పేటలో వేంచేసి ఉన్న శ్రీ కోదండరామస్వామి వారి దేవస్థానం అప్పలస్వామి గుడిగా ప్రసిద్ధిగాంచిన ఈ దేవస్థానంలో ఈరోజు సరస్వతి అవతారం సందర్భంగా పిల్లలకి బుక్కులు, చాక్లెట్లు, పెన్నులు, పెన్సిళ్ళు పంపిణీ చేస్తున్నామండి. అలాగే బాలపూజ కూడా జరిపిస్తాము. తదుపరి రేపు దుర్గాష్టమి సందర్భంగా రావు కాలంలో భక్తులచే చండీ హోమం నిర్వహిస్తున్నామండి. అలాగే అక్టోబర్ 2వ తారీఖున శ్రీ రాజరాజేశ్వరి దేవి అవతారం రోజు సాయంత్రం అమ్మవారిది నిమజ్జన కార్యక్రమం ఉంటుందండి. భక్తులందరూ కంపల్సరీగా విచ్చేసి అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని భావిస్తున్నాం.